సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గుండె నొప్పి రోగులకు రక్షణ కవచం, అందుబాటులో ప్రాణధార ఇంజెక్షన్. టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ ధర దాదాపు నలభై ఐదు వేలు, ప్రభుత్వానికి పంతొమ్మిది వేలకు సరఫరా. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం. హబ్ అండ్ స్పోక్ విధానంలో ట్రీట్మెంట్ త్వరలో ప్రారంభించనున్న సీఎం chandrababu. ఆసుపత్రుల అనుసంధానంతో సేవలు. ప్రపంచాన్ని వణికిస్తున్న ఆరోగ్య సమస్యల్లో గుండెపోటు కీలకం. ఒకప్పుడంటే బాగా వయసు పైబడిన వారే గుండెపోటు గురయ్యేవారు. కానీ ఈ రోజుల్లో యువకుల నుంచి వృద్ధుల వరకు గుండెపోటు వెంటాడుతూనే ఉంది. హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే ఇమ్మీడియట్ గా ట్రీట్మెంట్ అందాలి. అంటే కేవలం గంటల్లోనే. ఒక్కో సందర్భంలో ఆ టైం కూడా ఉండదు. మరి అలాంటప్పుడు చికిత్సకు చేతిలో డబ్బులుండొచ్చు, ఉండకపోవచ్చు. అప్పుడు పేషెంట్ పరిస్థితి ఏంటి? డబ్బు లేక ట్రీట్మెంట్ అందక ప్రాణాలు పోయిన సంఘటనలు కూడా వింటూనే ఉన్నా. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇక మీదట అటువంటి పరిస్థితులు రాకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. పేషెంట్ను కాపాడేందుకు వెంటనే ఇచ్చే ఇంజెక్షన్ను ప్రభుత్వం ఉచితంగా అందిస్తోంది. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అకస్మాత్తుగా గుండెపోటు ముంచుకొచ్చినప్పుడు తొలి గంట చాలా కీలకం. దానినే గోల్డెన్ అవర్ అంటారు. ఈ సమయంలో ఓ అత్యవసర ఇంజెక్షన్ ఇస్తే రోగి ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. తర్వాత పెద్ద ఆసుపత్రికి వెళ్లి తగిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దీన్ని దృష్టిలో ఉంచుకుని chandrababu ప్రభుత్వం ప్రజారోగ్య విధానంలో అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటోంది. చిన్న ఆసుపత్రులను దగ్గరలో ఉన్న పెద్ద ఆసుపత్రులతో అనుసంధానించే విధానాన్ని విస్తృతం చేయబోతోంది. ఐసీఎంఆర్, ఢిల్లీ ఎయిమ్స్ మార్గదర్శకాల మేరకు అవసరమైన వారికి ఖరీదైన టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ను ఇస్తున్నారు. దీనివల్ల ప్రాణాపాయం తప్పి రోగుల అవసరాన్ని బట్టి మరింత పెద్ద చికిత్సను పొందే వెసులుబాటు లభిస్తుందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఏపీలోని పూర్వ ప్రభుత్వ వైద్య కళాశాలలన్నింటిలో టెలిసెంటర్లను ఏర్పాటు చేశారు. వీటినే హబ్స్ అంటున్నారు. కొన్ని ఎంపిక చేసిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్, ఏరియా, జిల్లా ఆసుపత్రులను వీటికి అనుసంధానం చేశారు. వాటినే స్పోక్స్ అంటారు. ఎవరికైనా గుండె నొప్పి వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న చిన్న ఆసుపత్రులైన స్పోక్స్ కు వెళ్తే అక్కడి వైద్యులు వారికి ఈసీజీ తీస్తారు. రోగుల వివరాలు, వారి సమస్యలు పెద్ద ఆసుపత్రికి పంపుతారు. వాటిని పరిశీలించే ఉన్నత వైద్య నిపుణులు ఆయా రోగులకు ఇంజెక్షన్ అవసరమో కాదో చెప్తారు. దాన్ని బట్టే అవసరమైన వారికి వెంటనే చిన్న ఆసుపత్రి వైద్యులే టెనెక్ట్స్ ఇంజెక్షన్ ఇస్తారు. ఇప్పటి వరకు పదిహేను వేల డెబ్బై ఏడు మంది రోగులను పరీక్షించగా వారిలో ఆరు వేల ఐదు వందల ఎనిమిది మందికి గుండె సమస్యలు ఉన్నట్లుగా గుర్తించారు. అందులో ఎనిమిది వందల నలభై మందికి ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేశారు. ఈ విధానంలో అత్యవసర చికిత్సతో రోగులు ప్రయోజనం పొందుతారని, మిగిలిన వారికి సరైన వైద్యం అందుతుందని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు చెప్పారు. విస్తృతం చేయబోయే ఈ విధానాన్ని త్వరలోనే సీఎం chandrababu ప్రారంభించబోతున్నారు. టెనెక్టోప్లేస్ ఇంజెక్షన్ ధర బహిరంగ మార్కెట్లో నలభై నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటుంది. ప్రభుత్వానికైతే పంతొమ్మిది వేలకే సరఫరా అవుతుంది. దీన్ని అవసరమైన వారికి చిన్న ఆసుపత్రుల్లో పూర్తి ఉచితంగా అందిస్తున్నారు. ఇంజెక్షన్ పొందిన రోగులను ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం బోధనా ఆసుపత్రుల్లో క్యాత్ ల్యాబ్స్ ఉన్న చోట్లకు పంపుతున్నారు. అవి లేని చోట ఆరోగ్యశ్రీ అనుబంధ ప్రైవేట్ ఆసుపత్రులకు పంపుతున్నారు. బాపట్లలోని శారదాపురి కాలనీకి చెందిన యాభై రెండేళ్ల సుబ్బారావుకు ఉన్నట్లుండి ఛాతి నొప్పి మొదలైంది. వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లారు. వైద్య సిబ్బంది ఈసీజీ తీసి రిపోర్ట్ను గుంటూరు జీజీహెచ్కు పంపించారు. అక్కడ వైద్యుల సూచన మేరకు ఆయనకు వెంటనే టెనెక్టోప్లేస్ ఇంజెక్షన్ ఇచ్చి ప్రాణాపాయం నుంచి తప్పించారు. అనంతరం గుంటూరు జీజీహెచ్కు పంపగా అక్కడి వైద్యులు ఆయనకు స్టంట్స్ అమర్చారు. కనుక గుండె నొప్పి వస్తే వెంటనే దూరంగా ఉండే పెద్ద ఆసుపత్రికి వెళ్లకపోయినా దగ్గరలో ఉండే చిన్న ఆసుపత్రికి వెళ్లినా ప్రాణాలు నిలుపుకునేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పేద మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఏ విధానంలో ప్రయోజనం పొందుతారు? ఏ విధానం పూర్తిగా అమల్లోకి వస్తే గుండెపోటు వచ్చినా ట్రీట్మెంట్ అందడం ఖాయంగా తెలుస్తుంది. లేకపోతే ఒక పక్క తన వారు గుండెపోటుతో బాధపడుతుంటే ఆసుపత్రికి ఎలా తీసుకెళ్లాలి, డబ్బులు ఎలా సమకూర్చుకోవాలనే టెన్షన్ కుటుంబ సభ్యులు పడే అవసరం లేకుండా సకాలంలో పేషెంట్కి ఇంజెక్షన్ అందించడం ద్వారా చికిత్సకు అవసరమయ్యే సమయం అందుతుంది. డబ్బులు ఎలా సమకూర్చుకోవాలనే టెన్షన్ కుటుంబ సభ్యులు పడే అవసరం లేకుండా సకాలంలో పేషెంట్కు ఇంజెక్షన్ అందించడం ద్వారా చికిత్సకు అవసరమయ్యే సమయం దొరుకుతుంది. ప్రజల ప్రాణాలు రక్షించేందుకు chandrababu సర్కార్ తీసుకుంటున్న ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.